అందరూ బాగున్నారా అండి? బాగుండాలండి. ఇంటి ముందు వేప చెట్టు అండి, చాలా చల్లగా ఉండేదండి, నీడగా ఉండేదండి. ఈ ఎండాకాలం అంతా ఎండ ఏటో తెల్లలేదండి మాకు. కానీ ఏం చేస్తామండి, ఈ కొమ్మలు ఇంటి మీదకి వచ్చేసి కోతులు వచ్చి ఇంటి మీద దూకుతుంటే పెంకులన్నీ పోయి ఇల్లు అంతా వాన కురిసేస్తుందండి. అందుకే ఇష్టం లేకపోయినా ఈ కొమ్మలన్నీ నరికించాల్సి వచ్చింది. పెంచడం కష్టం కానీ తుంచడం ఎంతసేపు అండి బాబు. పదునైన కత్తి ఉంటే చాలండి, 10 నిమిషాల్లో కొట్టేసాడండి కొమ్మలన్నీని. ప్రతి సంవత్సరం వానాకాలం వస్తే ఇలా కొట్టించేయడం, మళ్ళీ ఎండాకాలం వచ్చేటప్పటికి మళ్ళీ చిగురించి మనకు నీడనివ్వడం. చెట్టు నిజంగా చాలా గొప్పది కదండి. అందుకే మనిషిని చెట్టుతో పోల్చుతారు. చెట్టులా ధైర్యంగా ఉండి మనం సమస్యను ఎదుర్కోవాలని. మనం ఎన్నిసార్లు నరికినా మళ్ళీ మళ్ళీ చిగురించదండి. అంత గొప్పదండి చెట్టు. చెట్లు పెంచాలండి. ఉంటానండి.